నిజామాబాద్ జిల్లాలోని ఈరోజు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసిన నిజామాబాద్ మున్సిపాలిటీ డిప్యూటీ కమిషనర్ మరియు మున్సిపాలిటీ ఆర్ఓ నరేందర్ ఇన్స్పెక్టర్ నటరాజ్ గౌడ్ మరియు రమేష్ ఆర్ఏ శ్రీనివాస్ ఆర్ఏ సతీష్ ఇటే షాము ఆర్ఐ బిల్ కలెక్టర్ లక్ష్మణ్ మరియు దినేష్లు ప్రాపర్టీ ట్యాక్స్ ట్రేడ్ లైసెన్స్ హోటల్లో పరిశుభ్రత

తప్ప ఒక ఇన్సిడెంట్ ఉంది మార్పు ఉంటాయి అది పీరియాడికల్గా చెక్ చేస్తుంటాము అందులో భాగంగా మొదటి ద మొదటి దశలో మేజర్ కమర్షియల్ బిల్డింగ్స్ తీసుకోవడం జరిగింది అంటే మేజర్ కమర్షియల్ బిల్డింగ్స్ వన్ ఆఫ్టర్ వన్ వెరిఫై చేస్తున్నాము ఇప్పటి వరకు దాదాపు లక్ష రూపాయల పైన ఏదైతే ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారో వాటి దాదాపు రెండు వందల నలభై రెండు ఆ రెండు వందల నలభై రెండు బిల్డింగ్లు ఎనిమిది టీమ్స్ ఫామ్ చేసి వెరిఫికేషన్ చేస్తున్నాము ట్యాక్స్ అనేది మనకు ఏరియా వాళ్ళు యూస్ చేసి వాళ్ళ లొకేషన్ మీద ఆధారపడుతుంది ఆ విధంగా ఇప్పటికీ దాదాపుగా రెండు వందల ప్రాపర్టీస్ వెరిఫై చేశాము అది వన్స్ అగైన్ కన్క్లూడ్ చేసుకునే మెజర్మెంట్స్ యూస్ కన్స్క్లూడ్ చేసుకున్న తర్వాత వారి శాంక్స్ ఏదైనా సవరణ జరగాల్సి ఉంటే మాత్రం ఖచ్చితంగా సవరణ చేస్తాము అది దా అందులో భాగంగానే స్పెషల్ బోర్డ్ శానిటేషన్ అండ్ రెవెన్యూ విభాగాలకు కలిపి టే కమిషన్ తర్వాత ప్రజలందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ అనేది గవర్నమెంట్ ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్ పెట్టింది సింగిల్ లేన్ అంటే ఇరవై ఫీట్ల కంటే లోపు ఏదైతే రోడ్డు ఉంటుందో అక్కడ నూరు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ చొప్పున ట్రైన్ లైసెన్స్ ఫీజు కట్టాలి తర్వాత ముప్పై ఫీట్ల లోపు ఉన్న రోడ్డు విడుతున్నప్పుడు నాలుగు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ చొప్పున లైసెన్స్ ఫీజు పెట్టాలి అలాగే ముప్పై ఫీట్ల కంటే పైన రోడ్డు విడుతున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నాం మన ముందు ఉన్న రోడ్డు వంద ఫీట్ల రోడ్డు ఉంది అంటే ఇక్కడ ఐదు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ వాళ్ళ షిఫ్టేరియా ఉంటుందో దాని మీద ఐదు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ చూపిన లైసెన్స్ ఫీజు కట్టాల్సింది ఇది కాకుండా ప్రతి లైసెన్స్ ఫీజు అనేది కొత్త లైసెన్స్ తీసుకునే వాళ్ళైతేనేమో వ్యాపారం మొదలుపెట్టే కంటే ముందే లైసెన్స్ తీసుకోవాలి అప్పుడు ఏం చేస్తారంటే ఒక లైసెన్స్ వ్యాపారం మొదలుపెట్టి లైసెన్స్ తీసుకోకపోతే తొంభై రోజుల్లోపు దానికి ఇరవై ఐదు శాతం ఫైన్ పడుతుంది తొంభై రోజుల తర్వాత ఎక్కువ లైసెన్స్ తీసుకున్నా కూడా యాభై శాతం ఫైన్ పడుతుంది లైసెన్స్ తీసుకోకుండా ఏ వ్యాపార సంస్థ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నడపకూడదు కాబట్టి దాని మీద అందరిలోనే ఒక డ్రైవ్ నిర్వహిస్తున్నారు మొత్తం ఫామ్ చేసి అన్నీ వెరిఫై చేస్తాము కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వారి వారు ఏదైతే వ్యాపార సంస్థలు నడిపిస్తున్నారో దానికి సంబంధించి బుక్ సంబంధించి అయితే విద్య లైసెన్సు గు సంబంధించి లైసెన్స్ ఇస్తున్నారు తర్వాత బిల్డింగ్ ఓనర్స్ అందరూ కూడా వారి వారి ప్రాపర్టీకి సంబంధించిన ప్రాపర్టీ ట్యాక్స్ ఇన్ టైం మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్కి సందరించడం కోరుతున్నాము ఇంకొకటి ఏంటంటే మున్సిపల్ చట్టంలో ఒకటి చూడాలెంట్ ఆక్యుపై ప్రాపర్టీస్ ఉంటాయో టెనెంట్ ఆక్యుపైడ్ ప్రాపర్టీస్కి ఓనర్ ఒకవేళ ఇన్ టైం లోపల ట్యాక్స్ కట్టకపోతే అది టెనెంట్ ద్వారా కూడా ఒప్పు చేసుకునే అవకాశం ఉంటుంది దానికి సంబంధించి కూడా కమర్షియల్ బిల్డింగ్స్ ఏదైనా టెనెంట్ ఆక్యుపైడ్ ఉన్నాయో త్వరలో వాటికి కూడా నోటీసులు జారీ చేయడం జరుగుతుంది ప్రజలందరికీ మనం ఏంటంటే మన పట్టణాన్ని పరిశుభ్రంగా స్వచ్ఛంగా ఉంచుకుంటాము పనులు సకాలంలో జన్మించి ఆ నగరాభివృద్ధి కోరుకోవడానికి కోరుకుంటున్నాం